రైతుల రుణమాఫీ సందర్భంగా ర్యాలీ, పాలాభిషేకం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలంలో రైతులకు రుణమాఫీ సందర్భంగా శుక్రవారం ర్యాలీ తీసి మండల కేంద్రంలోని గాంధీ విగ్రహం నుండి పాత బస్టాండ్ వరకు పాదయాత్ర చేసి టపాకాయలు పేల్చి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దొమ్మాటి నర్సయ్య మాట్లాడుతూ రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసిన ఘనత ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డికి దక్కుతుందన్నారు. అలాగే రైతుల కోసం అహర్నిశలు పాటుపడుతున్న రేవంత్ రెడ్డి రైతులకు ఆపద్బాంధవుడని ఆయన అన్నారు. రైతులను ధనవంతులుగా చేయడానికి, వ్యవసాయం దండగ కాదు పండగ అని నిరూపించడానికి శతవిధాల ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు షేక్ గౌస్, జిల్లా కార్యదర్శి లింగం గౌడ్, గిరిధర్ రెడ్డి, నాయకులు మర్రి శ్రీనివాసరెడ్డి, గంట బుచ్చగౌడ్, చెన్నిబాబు, బండారి బాలరెడ్డి, రవీందర్ రెడ్డి, సుడిద రాజేందర్, రాజునాయక్, వంగ మల్లారెడ్డి, తిరుపతి రెడ్డి, అనవేణి రవి, బాలగౌడ్, ఎన్డి ఎండి ఇమాం, శ్రీకాంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రాజ్యానికి సేవలకు సేవకులము కానీ మేము ఒక లీడర్లము కాకుండా రైతుల వెంటనే ఉంటాం, రైతులకు సేవ చేస్తాం, ప్రజలకు సేవ చేస్తాం. మేము వచ్చిందే ప్రజల సేవకు వచ్చినాం కాబట్టి, ప్రజలు ఎన్నుకున్న వ్యక్తులం కాబట్టి ప్రతి రైతు కూడా బంగారు లాంటి పంటలు పండించుకొని దానికి కూడా మద్దతు ధర ఇస్తామని చెప్పడం జరిగింది. అందుకు గాను రైతులు ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఒకేసారి లక్ష రూపాయల రుణమాఫీ చేసిన ఘనత రేవంత్ రెడ్డి గారికి దక్కింది. అది మన భారతదేశంలోనే తెలంగాణ ప్రభుత్వానికి దక్కింది. కాబట్టి ఏ ముఖ్యమంత్రి చేయని పని మన ముఖ్యమంత్రి వర్యులు చేపి చేసిర్రు. ఆయనకు ఆ సోనియా గాంధీ ఆ రోజు మాట ఇచ్చింది, తప్పకుండా చేయాలని చెప్పడం జరిగింది. మన రాహుల్ గాంధీ గారు మేరకు, సోనియా గాంధీ గారి మేరకు, మల్లికార్జున ఖర్గే గారి ఆదేశాల మేరకు మన మంత్రులందరూ కలిసి ఈ మాట మనం నిలబె.